Hi friends, today recipe వచ్చేసరికి ఎంతో ఆరోగ్యకరమైన లడ్డు అండి. పండు ముసలి వాళ్ళ నుంచి పిల్లల దాకా ఎంతో ఇష్టంగా అయితే తింటారు. నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోవాల్సిందే, అంత అద్భుతంగా ఉండిద్ది. నైన్ ఎయిట్ ఇయర్స్ ఉన్న పిల్లలకైతే పెట్టండి, మరీ మంచిది చాలా. నేను వచ్చేసరికి ఒక పావు కిలో అయితే పల్లీలు తీసుకున్నానండి. పల్లీలు తీసుకొని సిమ్ మీద పెట్టుకొని మంచిగా మాడిపోకుండా దగ్గరుండి కలుపుతూ వేపుకోండి. వేపుకున్న తర్వాత చూస్తున్నారు కదా, పల్లి అనేది రెండుగా చీలింది. అప్పుడు మనకి మంచిగా వేగినట్లు లెక్క. అవి వచ్చేసరికి ఒక ప్లేట్లో వేసేసుకోండి. ఒక ప్లేట్లో వేసేసుకున్న తర్వాత చల్లా చల్లారిపోతే పక్కన పెట్టేసుకోండి. ఆ లోపు వచ్చేసరికి నువ్వులు కూడా నేను ఒక పావు కిలో అయితే తీసుకున్నాను. ఎంత వచ్చిందని చూసుకుంటున్నాను. అక్కడ ఒక కప్పుకి కొంచెం ఎక్స్ట్రా వచ్చింది. అది కూడా ప్యాన్లో వేసేసుకొని మంచిగా చిటపట్లాడేదాకా వేపుకోండి. కలుపుతూ వేపుకుంటూ ఉండండి. అది కూడా పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకున్న తర్వాత కొబ్బరి అయితే తీసుకుంటున్నాను. నా దగ్గర ఒక హాఫ్ చిప్ప మాత్రమే ఉందండి. మీ దగ్గర కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి ఫుల్ చిప్ప అయితే తెచ్చుకోండి. నాకు తెచ్చుకునే టైం లేక నేను ఒక హాఫ్ చిప్ప ఉంటే వేసేస్తున్నాను. దాని తర్వాత బెల్లం తీసుకోండి. మీ ఏ రకమైన బెల్లం అయినా తీసుకోండి, పర్లేదు. నా దగ్గర అయితే ఇక్కడ ఈ బెల్లం ఉంది. ఈ బెల్లం అయితే తీసుకొని మంచి బెల్లం కొలత వచ్చేసరికి మీకు స్వీట్నెస్ని బట్టి వేసుకోండి. నేనైతే కొంచెం లైట్గా అంటే దానికి కరెక్ట్గా సరిపోయేంత స్వీట్ మాత్రమే వేసుకుంటాను. కప్పుల లెక్కనైతే ఒక కప్పుకి ఒకటిన్నర కప్పు అయితే బెల్లం తీసుకోండి. స్వీట్ తినే వాళ్ళైతే, తినని వాళ్ళైతే కొంచెం తగ్గించి తీసుకోండి స్వీట్ బెల్లం వచ్చేసరికి, ఓకేనా? అలా అయితే కరెక్ట్గా సరిపోతుంది, చూసుకోండి. పల్లీలు ఆరి చల్లారిపోయినాయి కదా, చల్లారిపోయినాక చేత్తో జస్ట్ అలా మ్యాష్ చేసేయండి. తొక్కు కొంచెం ఎక్కువగా ఉంది కదా, అది మొత్తం తీసేసుకొని తొక్కు మొత్తం పడేసేసేయండి. ఆ పొట్టంతా పడేసేసి పల్లీలు వాటికి తీసుకోండి. కానీ పల్లీల పైన ఉన్న అక్కడున్న పల్లీల పైన ఉన్న పొట్టు చాలా మంచిదండి. మరి మొత్తం పడేయకండి, జస్ట్ కొంచెం తీసేయండి. ఎక్కువగా ఉంది కదా బాగోదులే అని కొంచెం లైట్గా అయితే పొట్టు తీసేసుకున్నాను. దాంట్లోనే ఎండు కొబ్బరి కూడా వేసేసుకోండి. ఎండు కొబ్బరి మాత్రం ఖచ్చితంగా చెప్పేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. వేసుకోండి. తర్వాత మిక్సీ గిన్నెలోకి ఎండు కొబ్బరి పల్లీలు వేసేసుకోండి, సగం వేసేసుకొని నువ్వులు కూడా ఒక సగం వేసేసుకోండి. సగం వేసేసుకొని మిక్సీ పట్టేయండి. ఫస్ట్ పొడి పొడిగా వస్తుంది, చూస్తున్నారు కదా, అదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, పొడి పొడిగా వచ్చింది. మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టండి, ఆపుతూ ఆపు ఆపుతూ పడుతూ ఉండండి. ఆ దాంట్లోంచి కొంచెం ఆయిల్ అనేది రిలీజ్ అయ్యి కొంచెం చూడండి ఇక్కడ కనిపిస్తుంది, ఆ విధంగా అయితే ఉంటుంది. దాంట్లోకి బెల్లం ఒక హాఫ్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకోండి.
మిక్సీ పట్టేసుకుని మెత్తగా అయిపోతుంది. మెత్తగా పట్టేసుకోండి. చూడండి మంచిగా మనకి ఇంకా దాంట్లోంచి ఆయిల్ అయితే బయటకు వచ్చేసి ఇంకా అలాగే మొత్తం వేసేసుకున్నాను మిక్సీకి. మొత్తం వేసేసుకున్న తర్వాత మనకి పల్లీల్లోంచి నువ్వుల్లోంచి ఆయిల్ అనేది బయటకు వచ్చి చూడండి ఎంత ముద్ద ముద్దగా అవుతుంది. మీరు నెయ్యి కూడా ఎటువంటి నెయ్యి కూడా వేయాల్సినంత అవసరం లేదు. ఒకసారి నలిపేసేయండి. ఏమన్నా కొంచెం బెల్లం గడ్డలు ఏమైనా తగిలితే చేతితో జస్ట్ నలిపేయండి. ఇంకా వన్ బై వన్ అయితే లడ్లు అయితే చేసేసుకోండి. రోజుకు ఒక లడ్డు తినడం వల్ల పిల్లలకి చాలా మంచిదండి. స్కూల్కి వెళ్ళే పిల్లలకి, పండు ముసలి వాళ్ళ కాంచి పిల్లల దాకా, పిల్లలైతే నైట్ పూట కాళ్ళ నొప్పులు ఏడుస్తారు, వాళ్ళకి పెట్టారంటే మంచి బలాన్ని ఇస్తుందండి. ఈ రెసిపీ నచ్చినట్లు లైక్ చేయండి.